janasena అధ్యక్షుడు పవర్ స్టార్ pawan kalyan ప్రశ్నిస్తా అంటూ రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. అభిమానులు ఆయనను సాదరంగా ఆహ్వానించారు. ఆయన మీటింగులకు భారీగా హాజరై ప్రసంగాలకు కేరింతలు కొట్టారు. సినిమా హీరో కాబట్టి మీటింగులకు అభిమానులు రావడం సహజం అన్నారు. గుర్తొచ్చినప్పుడు, సినిమా షూటింగ్లు లేనప్పుడు పాలిటిక్స్, ప్రజల గురించి మాట్లాడతారన్నారు. ప్రత్యేక హోదా అంశాన్ని లేవనెత్తినప్పుడు, తన కార్యాచరణ గురించి చెప్పినప్పుడు బలమైన అంశంతో ముందుకు వచ్చారని, కానీ ఆయన ప్రసంగాలు అభిమానులను ఉత్తేజపరిచినా దిశానిర్దేశం చేయడంలో ఫెయిల్ అవుతున్నారని రాజకీయ నిపుణులు భావించారు. pawan kalyan ప్రతి విమర్శకు తన చేతలతోనే సమాధానం చెప్పారు. రాయలసీమలోని అనంతపురంలో పెట్టిన బహిరంగ సభ ఆయనలోని పరిణతిని ప్రపంచానికి తెలియజేసింది. రాజకీయ నిపుణులు, మీడియా క్రిటిక్స్ ఆయన్ని ఆకాశానికి ఎత్తేశారు. సమకాలీన రాజకీయ నాయకుల్లా వ్యక్తిగత విమర్శలు కాకుండా సమస్యలపైనే మాట్లాడుతున్నారని, చాలా మెచ్యూర్డ్గా మాట్లాడారని, బ్యాలెన్స్డ్గా మాట్లాడారని మీడియా కథనాలు ప్రచురించింది. ఇటువంటి సమయంలో కూడా పెరుగుతున్న ఆయన ఇమేజ్కు సంబంధం లేకుండా ఒక సర్వే బయటకు వచ్చింది. అది విని నవ్వి ఊరుకున్నారు janasena అధ్యక్షుడు pawan kalyan. రెండు వేల పద్నాలుగులో టీడీపీ కూటమి విజయంలో కీలక పాత్ర వహించిన ఆయన ప్రభావం ఏపీ ఎన్నికల్లో ఏమాత్రం ఉండదని చెప్పడం సామాన్యులకు కూడా హాస్యాస్పదంగా అనిపించింది. దీనికి సమాధానంగా pawan kalyan చాలా వేగంగా ముందుకు కదులుతున్నారు. సిపిఐ నేతలు పవన్ కలుసుకోవడం దీనిలో భాగమే. త్వరలో భారీ బహిరంగ సభతో తన స్ట్రెంత్ను మరోసారి ప్రత్యర్థులు చూపించడానికి సిద్ధమవుతున్నారు. అది తన అభిమానులు మరియు కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న ఉత్తరాంధ్రలో.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.